నా పేరు మధుశ్రీను మేడం. మాది లంబసింగి వ్యూ పాయింట్ పార్కింగ్. మాకు జీవన ఉపాధి సమస్యగా ఉండడం వల్ల మాకు MVR గ్రూప్ సంస్థ చిన్న టీ షాప్ పెట్టుకోవడానికి వస్తువులు అందించారు, సాయం అందింది. అలాగే మేము సార్ వాళ్ళని కూడా అడగడం వల్ల మాకు ఈ అందించారు.
నమస్తే అండి, నా పేరు మర్రి వసంత. మాకు ఈ మా ఊర్లోని ఏదైనా చేసుకోవాలన్నా మాకు ఏటి అందుబాటులో ఉండదండి. వ్యూ పాయింట్ పార్కింగ్లోని టీ షాప్ అనేది పెట్టుకోవడానికి అంటే మీ ఇది సంస్థ వాళ్ళు ఆ సార్ని అడిగామండి. ఇవన్నీ అడగడం వల్ల ఇలా టీ షాప్ పెట్టుకుంటామనేసి అంటేనే వచ్చి అన్ని అందుబాటులోని మాకు అందించడానికి సాయం చేశారండి. ఇలా ఎన్నో అందించాలని, మాలాంటి వాళ్ళని సాయం చేయాలని కోరుకుంటున్నామండి. మాకు టీ సామాన్లు కావాల్సినవి అండి, స్టవ్, గ్లాసులు, ఈ పాత్రలు అన్నీ, అలాగే ఫ్లాస్క్, బ్యానరు అవన్నీ మాకు అన్నీ అది అందించారండి. చాలా సంతోషం అండి.
అయితే ఇక్కడ జీవనోపాధి కష్టంగా ఉండడం వల్ల ఎంవీ గ్రూప్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు. ఈ సామాన్లు సాయం చేశారు. నేను మా ఫ్రెండ్ అమ్మ. అయితే ఇది ఉపాధి లేక ఇక్కడ టీ టైం పెట్టుకున్నాడు వ్యూ పాయింట్ దగ్గర. MVS MVR గ్రూప్ వచ్చే ఆ గ్రూప్ సంస్థకి కంప్లైంట్ ఇచ్చుకుంటారు, సామాన్లు అన్నీ ఇచ్చారండి. అవి తీసుకుని వెళ్తున్నాం ఇప్పుడు లంబసింగి చూపించినట్టు ఎంవీఆర్ సార్కి కృతజ్ఞతలు. Thank you MVR.